Like and chapati అంట. ఈ గాలికి ఫోన్ అయితే ఎగిరి పడిపోతాం మామ. ఇప్పుడైతే జస్ట్ అయితే చూడండి. Train journey ఎలా అనిపించిందమ్మా? బాగుందా? ఎక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు? ఇంకేం సేపు పడుతుంది? ఫైవ్ మినిట్సా? హాయ్ మామ అందరికీ. పుట్టుడు హాయ్ చెప్పమ్మా, గట్టిగా చెప్పు. హాయ్ మామ అందరికీ. నేనైతే ఇప్పుడైతే ఆంధ్ర అయితే వెళ్ళబోతున్నాను అనమాట. అమలాపురం వెళ్తున్నాను నేనైతే మామ. ఏ పని మీద అని చాలామంది అడుగుతున్నారు కదా మామ. లాస్ట్ ఇయర్ అయితే మా చిన్నమ్మ అయితే చనిపోయారు అనమాట. ఆ కార్యక్రమం మీద అయితే వెళ్తున్నాం అనమాట నేను అమలాపురం. నా ట్రైన్ ఏమో ఇప్పుడు వచ్చేసి నేనైతే నర్సాపూర్ ట్రైన్ ఎక్కుతాను. లింగంపల్లి అయితే వెళ్ళి ఎక్కుతాను అనమాట ట్రైను. ట్రైన్ ట్రైన్ టైం వచ్చేసి నైన్కి, కానీ నేను ఇక్కడ నుంచి సెవెన్ థర్టీకి సెవెన్కి అట్లా బయలుదేరిపోతాను. మరి ఇంకో లగేజ్ చూశారు కదా మా వెనకాల అయితేని. వెళ్ళేదైతే ఇద్దరమే కానీ మొత్తం లగేజ్ అయితే మూడు బ్యాగులు ఉన్నాయి. మొత్తం పెద్ద పెద్ద బ్యాగులే ఉన్నాయి. మొత్తం లగేజ్ అంతా సదిరేసుకున్నాము. ఈరోజు డేట్ వచ్చేసి ట్వెల్వ్ అనమాట, మంగళవారం ఈరోజు. మరి నేను వచ్చేటప్పటికి ట్వంటీ ఫైవ్ లోపల అయితే వస్తాను మామ. మరి అప్పటిదాకా మీరు ప్రతి Vlog వచ్చినా కూడా ఏమొచ్చినా వీడియోస్ కొంచెం లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టేసి కొంచెం ఛానల్ని లేపండి, మళ్ళీ వచ్చేదాకా పడుకుంటుంది మళ్ళీ, ఓకేనా? అందరికీ హాయ్ చెప్పమ్మా పొట్టాడు. మా పొట్టాడు అయితే ఇంకా రెడీ అవ్వలేదు. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది. చెప్పు అందరికీ హాయ్ చెప్పు.
అన్నయ్య
అందరికీ హాయ్ హాయ్ చెప్తున్నాడు మా పొట్టాడు.
అన్నకి హాయ్.
ఇప్పుడు రెడీ అయిపోతాడు. మేకప్ వేసుకుంటావమ్మా? మేకప్ మేకప్ వేసేసుకుంటాడు మా పొట్టాడు అయితేని. మేకప్ వేసేసుకుని రెడీ అయిపోతాడు. ట్రైన్ అయితే నాకు నైన్కి మామ. కొంచెం మరి ఇంకా వెళ్తా వెళ్తా చెప్తాను అనమాట ఇంకేంటి అనేది, ఓకేనా? ఈ Vlog అయితే కంటిన్యూ అవుతుంది అనమాట నేను వెళ్ళేదాకని. మార్నింగ్ వచ్చేసి నేనైతే పాలకొల్లులో దిగుతాను అనమాట. పాలకొల్లు ఇప్పుడు ట్రైన్ ఏమో నైన్కి, మార్నింగ్ దిగేటప్పటికి నాకు సెవెన్ సెవెన్ థర్టీ అట్లా అయిపోతుంది పాలకొల్లులో దిగేటప్పటికి. అక్కడి నుంచి మిగతా చూద్దాం. మరి ఇప్పుడు వెళ్ళి ఏమన్నా ఉంటే మధ్య మధ్యలో వీడియోలు తీస్తూ ఉంటాను.
అమ్మా
మాట్లాడకమ్మా, చూసావు సైలెంట్ ఉండమంటే కాల్ చేస్తున్నాడు మా పొట్టాడు అయితేని. మా పొట్టాడు పేరు కూడా అడుగుతున్నారు కదా, హన్విక అనమాట. నీ పేరేంటమ్మా?
అనిక.
అన్విక. చెప్పు.
అనిక.
అన్విక, అదే అనమాట, అన్విక అనమాట. ఇంక ఈ Vlog అయితే కంటిన్యూ అవుతుంది మామ. అందరూ కూడా వీడియోకి ప్రతి వీడియోకి కూడా లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టి కొంచెం సపోర్ట్ చేయాలి. మీరు సపోర్ట్ చేస్తేనే నెక్స్ట్ వీడియో రావడానికి ఛాన్స్ అయితే ఉంది మామ. వెళ్ళేదేమో ఇద్దరం మామ. లగేజ్ అయితే చూసారు కదా ఎంత ఉందో, మొత్తం లగేజ్ అయితే మామూలుగా లేదు. లగేజ్లో మా పొట్టోని కూడా పెట్టేస్తున్నాం. టికెట్ ఉందారా నీకు? టికెట్ లేదా? మరి ఎలా వస్తావు ఊరికి? టికెట్ లేకుండా ఎలా వస్తావు ఊరికి?
మమ్మీకి నాకు
చూసారా మామ, మమ్మీకి ఉంది కదా నీకు ఉంది కదా అందుకనే అంటుంది. నేను మా పొట్టోడిని ఒకటి అడుగుతాను, మనం ఎక్కడికి వెళ్తున్నాం అమ్మ?
అమ్మ బల్లి
అమలాపురమా? ఎవరింటికి?
అమ్మమ్మ
అమ్మమ్మ ఇంటికి అంట. ఈడు ఇప్పుడు నా కొడుకు ఈడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అంటాడు దొంగ నా కొడుకు. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. మీ అమ్మమ్మ ఏం కొన్నదిరా?
పిల్లి పిల్లి పోను తిని పోను
ఫోన్ కొన్నదంట, పిల్లి బొమ్మ కొన్నదంట, ఏదో ఇంకా
తాతకి
ఏయో డాక్టర్ కిట్ అంట మా అమ్మ, డాక్టర్ కిట్ కొన్నదంట. మొత్తం మా సామాన్లన్నీ తెచ్చుకోవడానికి అయితే వెళ్ళిపోతున్నాడు మా పొట్టాడు కదమ్మా.
అన్ని కొని
అన్నీ కొని అన్నీ కొనేసిందంట.
చెప్పులు
చెప్పులు కూడానా?
చెప్పులు పది పత్తు మమ్మకి బట్టలు నేను నీ తిని బిల్లానికే తిని బిల్లు తిన్ని
చిన్నవి కొన్నదంట. ఓకే, అవన్నీ చూపిస్తాను మా పొట్టడి కూడా ఊరు వెళ్ళాక ఏమేమి కొన్నది ఇలా అమ్మమ్మ. ఓకేనా?
నీ తూలు
అందరు అందరూ కూడా అందరికీ చెప్పు, అందరూ వీడియో చూడండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబు కొట్టండి.
అన్న వీళ్ళు చూడాలి ఏకు కొత్తని చెప్పను కొత్తని Bye.
Bye. Like and subscribe.
ఏకు చెప్ప
<laughs> Like and chapati అంట. దొంగ నా కొడగా. మా పొట్టడైతే రెడీ అయిపోయాడు మామ. ఇదిగో చూసారు కదా, ఎల్లో రెడ్ ఇద్దరం కాంబినేషన్ అనమాట, డాడీ అండ్ కూతురు అనమాట. ఓకేనా? ఇప్పుడైతే మా పొట్టడు రెడీ అయిపోయాడు. ఆటో అయితే బుక్ చేసుకున్నాను మామ లింగంపల్లికి. ఇప్పుడు ఆటో వస్తుంది, ఆటో మీద వెళ్ళిపోదాం. లింగంపల్లి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం మామ. పొట్టోడు నేను ఆటో వేసుకుని. ట్రైన్ ఇంకా రాలేదు, ఎయిట్ థర్టీ అయింది టైం అయితే. ఫైనల్గా అయితే నరసాపురం ట్రైన్ అయితే వచ్చేసింది మామ. చూసారు కదా నరసాపురం ట్రైన్. ఇప్పుడైతే నైన్ అయితే అవుతుంది అనమాట. నైన్కి స్టార్ట్ అవుతుంది ట్రైన్ అయితే. నేను తీసుకున్నదేమో బీ వన్ అనమాట. థర్డ్ ఏసీకి వెళ్తున్నాను. నార్మల్ టికెట్లు అయితే దొరకలేదు మామ. ట్రైన్లోకి వెళ్ళిపోయి కూర్చుని మిగతాది మాట్లాడుకుందాం. మా పొట్టోడైతే ట్రైన్ ఎక్కగానే అప్పుడే మేత మేస్తున్నాడు. బింగో ప్యాకెట్ చూడండి ఎలా చూస్తున్నాడు. తిన్నావరా?
చిన్ని.
సప్పుడు కాకుండా తింటున్నాడు. నేనైతే థర్డ్ ఏసీ మామ తీసుకున్నది. నార్మల్ టికెట్లు అయితే దొరకలేదనమాట. ఇంకా ఇది దొరికింది తీసుకున్నా. దీనికి కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ చేంజ్ అయ్యేమో. ఇది తీసుకుని ఆల్మో ఆల్రెడీ వన్ మంత్ బ్యాకే తీసుకున్నాను అనమాట. అయినా కూడా దొరకలేదు నార్మల్ ఎప్పటికే. దీంట్లోనే కానిచ్చేద్దాం ప్రయాణం. ఇలా ట్రైన్లో తెచ్చుకుందంటే చాలా బాగుంటుంది మామ. ఇదిగో నేనైతే కొంచెం నూడిల్స్ అయితే తెచ్చుకున్నాను. చాలా బాగుంటుంది ట్రైన్లో ట్రై చేయండి ఇలా సరదాగా, చాలా బాగుంటుంది. ట్రైన్లో వీడియో తీసినా కూడా ఫుల్ సౌండ్ అయితే ట్రైన్దే వస్తుంది మామ. ఈ ట్రైన్లో నాకు ఏసీ దాంట్లో మనకి మెయిన్ ఏంటంటే నీట్గా ఉంటుంది ట్రైన్ లోపడంతని. ఇంకోటి వాష్రూమ్ ఒకటి బాగుంటుంది. కప్పుకోవడానికి ఒకటి దుప్పడేస్తాడు, కింద వేసుకోవడానికి ఒక దుప్పడేస్తాడు, దిండు ఒకటి ఇస్తాడు అనమాట. ఏసీ ట్రైన్లో అయితే థర్డ్ ఏసీ కదా. మన జనరల్ నార్మల్ దాంట్లో అయితే స్లీపింగ్ ఒకటే, ఏముంటుంది ఎట్టుకుని పడుకోవాలి. ఓకే, జనరల్ ఎక్కితే ఎలా ఉంటుందో తెలుసు కదా మరి. మరి థర్డ్ ఏసీ దానికి ఇంకేం బెనిఫిట్స్ ఉంటాయి నాకైతే అయ్యే తెలుసు మామ, మీకు ఇంకేముంటాయో ఒకసారి కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. సౌండ్ అయితే విపరీతంగా వస్తుంది ట్రైన్ది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. మా పొట్టోడైతే కొంచెం ఎక్కువ అల్లరి అయితే చేస్తున్నాడు చూడండి. అల్లరి చేస్తున్నావా? చేస్తున్నాడు చేస్తున్నాడు మామ, అల్లరి ఎక్కువ చేస్తున్నాడు. ట్రైన్ ఎక్కినా కూడా అల్లరి ఎక్కువ చేస్తున్నాడు కదరా. తోలు తీసేయలేడు అయితే మళ్ళీ. తిన్నావా ఫుడ్? తిన్నదంట. భీమవరం జంక్షన్ అయితే దాటుతున్నాం మామ ఇప్పుడైతేనే. చూసారు కదా ట్రైన్ అయితే చూడండి మామ యాంగిల్ ఎలా ఉందో, మొత్తం గ్రీనరీ మొత్తం. మార్నింగ్ అయితే సెవెన్ అయింది మామ. ఇంకా వీరవాసరం దగ్గర అయితే ఉన్నాం. ఇంకా నెక్స్ట్ వీరవాసరం పాలకొల్లు అనమాట. బయట అయితే ఈ గాలికి ఫోన్ అయితే ఎగిరి పడిపోతాం మామ ఇప్పుడైతే. జస్ట్ అయితే చూడండి వీరవాసరం అయితే వచ్చింది మామ. నెక్స్ట్ ఇంకా పాలకొల్లే అనమాట. ఇంకా బ్యాగులు తీసుకుని అయితే రెడీ అయిపోవాలి ఇప్పుడు. ఇంకా లోపల బ్యాగులు ఉన్నాయి, బ్యాగులు తెచ్చుకుని పెట్టేస్తాను బయట. చూసారు కదా మామ, పాలకొల్లు వచ్చేటప్పటికి టైం అయితే అయిందనమాట. మొత్తం పాలకొల్లు బయట స్టేషన్ అనమాట ఇదంతా. సించినాడ బ్రిడ్జ్ అయితే రిపేర్ వచ్చిందనమాట మామ. రిపేర్ వచ్చి మొత్తం ఆటోలో తిరుగుతున్నాయి, బస్సులు అయితే తిరగట్లేదు రోడ్లోనే. ఇప్పుడు చూపిస్తాను చూడండి ఒకసారి బ్రిడ్జ్ కూడా. సించినాడ గోదావరి మామ ఇదైతే చూడండి. మొత్తం కొంచెం అయితే వాటర్ గట్టిగానే ఉన్నాయి, వర్షాలు పడినాయి కదా. మొత్తం చుట్టూ కొబ్బరి చెట్లు ఇవి ఉన్నాయి చూడండి. ఈ బ్రిడ్జ్ అయితే పాతది కదా, కొంచెం రిపేర్లు వచ్చినట్టు ఉన్నాయి, అందుకనే పెద్ద వాహనాలు అయితే వెళ్తానికి లేదు ఈ బ్రిడ్జ్ మీద నుంచి. మొత్తం ఆటోల సర్వీస్ నడుస్తుంది. యువతల బస్సులు అవతల బస్సులు అయితే ఉన్నాయన్నమాట. చూసారు కదా బ్రిడ్జ్ అయితే పాత ఇది. స్టూడెంట్స్ అయితే ఈ బ్రిడ్జ్ మీద నుంచి అవతలకి నడుచుకుని వెళ్తున్నారు. అవతల వేరే బస్సులు ఉన్నాయన్నమాట, కాలేజీ బస్సులు. యువతలు దింపడం, అవతల వేరే కాలేజీ బస్సులు. భలే ఉంది కదా బస్సులు. యువతలు ఈ రకంగా ఆపేస్తున్నారు అనమాట కాలేజీ బస్సులు. చూసారు కదా, అవతల అయితే చాలా ఉన్నాయి, యువతలు తక్కువే ఉన్నాయి. ట్రైన్లో బొబ్బున్నావమ్మా డాడీ? బొబ్బున్నావా బొబ్బలేదు చెప్పు.
పప్పు పప్పు
బొబ్బలేదు నువ్వేమని. అమ్మమ్మ ఇల్లు ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అంటుంది. అమ్మమ్మ అయితే ఇష్టం అనమాట మా పొట్టోడికి కదా. అన్నమా లేదా మరి? బొబ్బున్నాను అంటున్నావు, దొంగ బొల్లు అయితే లేవు పొట్టోడికి, లేవు లేవు.
Train journey బాగానే ఉంటుంది మామ, Train journey అయితే బాగానే ఉంటుంది. ట్రైన్తో వచ్చిన మేము ట్రైన్ ఎక్కితే ముప్పై ఏంటి అనేది చెప్తున్నాను చూడండి ఒకసారి. నేను మేము ట్రైన్ ఎక్కితే బాధ అయితే ఏంటంటే మామ, మొత్తం ట్రైన్ ఎక్కితే ట్రైన్ కాడ ఇప్పుడు మేము ఎక్కడానికి ఆటో బుక్ చేసుకోవడము బస్సుకి వెళ్తామో జరుగుతుంది రైల్వే స్టేషన్కి, లింగంపల్లి కన్నా లేదంటే సికింద్రాబాద్ అయినా. మళ్ళీ అక్కడి నుంచి అది అయిపోయాక మళ్ళీ ఇక్కడ దిగాక పాలకొల్లు దిగినా నరసాపురం దిగినా కూడా మళ్ళీ ఇక్కడ నుంచి ఆటోకో బస్సుకు వెళ్ళాలి. అది అమలాపురంకి అయితే ట్రైన్ అయితే లేదనమాట, చాలా కష్టమవుతుంది. హైదరాబాద్కి హైదరాబాద్ నుంచి అమలాపురంకి ట్రైన్ వేయించండి బాబాయ్. చూడండి చాలా రోజులు అవుతుంది ట్రైన్ లేదు, ట్రైన్ వేయించండి. ఇంకా అయిపోయింది. ప్రజెంట్ అయితే రాజోలు అయితే దాటేసామన్నమాట. ఇంకా జగ్గన్నపేట వచ్చాకని నేను వెళ్ళేది ఇప్పుడు ప్రజెంట్ అయితే మా అత్తగారి ఇంటే అనమాట. మా అత్తగారి ఇంటి కాడి నుంచి రేపొద్దున మా విలేజ్కి అయితే వెళ్తాను మళ్ళీని. ఇక్కడ విలేజ్ కూడా మీకు ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను మా అత్తగారి ఇంటికాడ కూడా. మా పొట్టోడికి కూడా వాళ్ళ అమ్మమ్మ అమ్మమ్మ అంటుంది, అందుకని అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్తాను అనమాట. వీలైతే ఈరోజు ఓజిని కలవడానికి చూస్తాను, ఓజిని కూడా కలిసి అదొక Vlog చేస్తాను. మరి మీరైతే ఈ వ్లాగ్కి ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ కొట్టాలి. ఇంటికి వెళ్ళాక కొంచెం వీడియో తీసి అప్పుడు ఎండ్ చేసేస్తాను ఈ Vlog అయితే. అందరూ కూడా కొంచెం కంపల్సరీ సపోర్ట్ చేయాలి మామ. Train journey ఎలా అనిపించిందమ్మా?
బానే
బాగుందా? ఎక్కడికి వెళ్తాం ఇప్పుడు?
అమ్మకి
ఇంకేం సేపు పడుతుంది?
రాబెట్ రాబెట్
ఫైవ్ మినిట్సా? ఫైవ్ మినిట్స్ పడుతుంది అంట. ఇంకా నాకు ఇంకా ట్వంటీ ట్వంటీ మినిట్స్ పడుతుంది. అదనమా మా పొట్టోడికి Train journey నచ్చిందంట. ఫ్లైట్ ఎక్కుదామమ్మా, ఫ్లైట్కి వెళ్దామా?
వద్దా
ఫ్లైట్కి వద్దా? ఏ నీకు భయం వేసా? భయం అంట ఫ్లైట్ అయితేనే. ఫ్లైట్ భయం ఎందుకురా? ఫ్లైట్ అయితే భయం అంట మామ. ఫ్లైట్ ఏమి లేదు ఇక్కడ, ట్రైన్లే లేవు, ఇంకా ఫ్లైట్ ఎక్కడ ఎక్కుతావురా? స్కూల్కి వెళ్ళాలి ఎలాగనే, ఓకేనా? స్కూల్ ఎగ్గొట్టినావు అనుకో బాగోదు చెప్తున్నా. స్కూల్కి వెళ్దంట మామ, అంతే. వీళ్ళు వీళ్ళకి రెండు రోజులు సెలవు వచ్చిందంటే ఇంకా స్కూల్ ఎగ్గొడతారు. జగ్గన్నపేట అయితే వచ్చేసాం మామ. జగ్గన్నపేట ఇది జగ్గన్నపేట చౌరస్తా అనమాట ఇది, ఓకేనా? జగ్గన్నపేట చౌరస్తా అయితే వచ్చేసాం మామ. నేను వెళ్ళే విలేజ్ వచ్చేసి ఇప్పుడు నగరం అనమాట. నగరం వెళ్తున్నాను. నగరంలో ఈ రోజు ఉంటాను, మళ్ళీ రేపు పొద్దున్న మా విలేజ్కి వెళ్ళిపోతాం, మా ఊరు. లాస్ట్ టైం చూపించాను కదా వీడియో, మళ్ళీ తీస్తాను వీడియో వీలైతే. ఇప్పుడు వెళ్ళేదైతే నేనైతే నగరం అనమాట. వెనకాలైతే జగ్గన్నపేట దాటేస్తున్నాము. నగరం మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. ఒకసారి మొత్తం గ్యాస్ లీక్ అయిపోయి పెద్ద పెద్ద ప్రమాదం జరిగింది కదా, మీకు ఐడియా ఉందో లేదో ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. నగరం ఎవరికైనా ఐడియా ఉందో లేదో. ఇక్కడైతే చూసారు కదా మా విలేజ్కి అయితే వచ్చేసాను, మా అత్తగారింటికి అయితే. మొత్తం చూడండి ఇక్కడ మొత్తం వర్షాకాలం కదా, ఆకులు ఎలా వేసారో చూడండి. నడవటానికి ఇలా నడవటానికి అనమాట. మొత్తం వాటర్ పడిపోయి ఇక్కడ నుయ్యి అనమాట ఇంటికి ముందు. ఇదిగో మా అత్తగారి ఇల్లు అయితే ఇదనమాట. బయట నుంచి చూడండి వెళ్ళిపోయింది. అదో ఎర్రపట్టాడు మా ఇదిగో చూసారు కదా, మా మా కూతురు అయితే అప్పుడు వెళ్ళిపోయింది వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి.
వెళ్ళిపోయి సంకెక్కేసింది. ఎరా వచ్చేసావు మీ అమ్మమ్మ ఇంటికి?
ఓకే.
ఇంకా మామూలుగా సంతోషంగా లేదు. ఇక్కడ చూసారా మామ, బాత్ వచ్చింది. డైరెక్ట్ దీన్ని కట్ చేసి వండేస్తే అయిపోతుంది. క్వాక్ అంటుంది బాతు. ఇక్కడ చూసారు కోళ్ళు, కుక్కలు, బాతులు. ఫైనల్గా అయితే ఫ్రెష్ అయిపోయాను మామ, ఫ్రెష్ అయిపోయాను. మా అత్తగారేమో నాకు అయితే బజ్జీలు పెట్టారు. చూసారు కదా, నాలుగు బజ్జీలు తినేద్దాము. ఇంకా తినేసి ఈ Vlog అయితే ఇక్కడితో ఎండ్ అనమాట. మరి నెక్స్ట్ ఈ వ్లాగ్కి వన్ కే లైక్స్ కొట్టారంటే నెక్స్ట్ వెంటనే Vlog వస్తుంది ఇంకోటి. మరి లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టేసేయండి మామ.